Good evening. Tirumala Shri Venkateswara Swamy దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు ఇబ్బంది పడకూడదని వీడియో చేస్తున్నాను. మనకి దర్శనం మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎస్ఎస్డి దర్శనం, ఇంకొకటి సర్వదర్శనం, ఇంకొకటి ఉచిత దర్శనం. ఎస్ఎస్డి అంటే స్లాటెడ్ సర్వదర్శనం, ఇంకోటి దివ్య దర్శనం అంటే మూడు వందల రూపాయల టికెట్ని మనం ఆన్లైన్లో చేసుకొని తీసుకుని పోయేటటువంటి దర్శనం, ఇంకోటి ఉచిత దర్శనం. అయితే కొంతమందికి ఈ ఎస్ఎస్డి స్లాటెడ్ సర్వదర్శనం టికెట్ గురించి తెలియదు. కొంతమంది మూ సర్వదర్శనానికి మూడు వందల రూపాయల టికెట్ని బుక్ చేసుకొని వెళ్ళిపోతుంటారు. ఇంకొంతమంది ఉచిత దర్శనానికి పోతుంటారు. కానీ ఉచిత దర్శనానికి పోయేటువంటి భక్తులు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అక్కడ కంపార్ట్మెంట్స్ మొత్తం ఫుల్ అయ్యి బయటకు కూడా జనాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇరవై ఇరవై నాలుగు గంటలు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ దర్శనం పోవడం అంత మంచిది కాదు. స్లా ఎస్ఎస్డి టికెట్స్ ద్వారా కానీ లేదంటే సర్వదర్శనం టికెట్ కానీ తీసుకోవటం చాలా ఉత్తమం. అయితే ఈ ఎస్ఎస్డి అంటే ఏంటంటే స్లాటెడ్ సర్వదర్శనం. ఇది మనకి ఈ యొక్క ఎస్ఎస్డి టికెట్స్ అక్కడే ఇస్తారు, తిరుపతిలో ఇస్తారు, పైన కాదు, పైన కొండ మీద కాకుండా కింద తిరుపతి పట్టణంలో ఇస్తారనమాట. ఎక్కడ ఇస్తారంటే రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంటుంది విష్ణు నివాసం అని, అక్కడ ఇస్తారు. అదేవిధంగా శ్రీనివాసం కాంప్లెక్స్లో ఇస్తారు, ఇంకొకటి భూదేవి కాంప్లెక్స్లో కూడా ఇస్తారనమాట. ఎప్పుడు ఏ టైంలో ఇస్తారు టికెట్స్ అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఏడు ఏడు గంటల వరకు, ఉదయం ఏడు గంటల వరకు ఈ యొక్క ఎస్ఎస్డి టికెట్స్ ఇస్తారు. ఇది ఇండివిజువల్గా తీసుకోవాలన్నమాట. ఈ టికెట్ అనేది ప్రతి ఒక్కరు వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాలి. తొందరనే అయిపోతే జనం పెద్దగా ఉండరు. అయితే ఆధార్ కార్డు మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డు ద్వారా మన యొక్క ఫోటో తీసుకొని మనకు టికెట్ ఇస్తారు. మనకు దర్శనం మాత్రము ఒక ఇరవై గంటల తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకి ఇచ్చే టికెట్ మీదనే మనకి ఏ టైంలో ఏ డేట్కి మనకి దర్శనం ఉంటుందో సేమ్ మూడు వందల రూపాయల టికెట్ మీద ఎట్లయితే ఉంటుందో డే టు టైము సేమ్ దీని మీద కూడా ఎస్ఎస్డి టికెట్స్ మీద కూడా అంతే ఉంటుంది. అప్పటిదాకా మనం ఆ కొండ మీద ఉన్నటువంటి పాప వినాశనం కానీ, ఇంకా మిగతా శ్రీవారి పాదాలు కానీ, పద్మ ఇంకా వే వేణు మన వేణుగోపాల స్వామి టెంపుల్ కానీ, ఇంకా అక్కడ ఉన్నటువంటి మొత్తం చూడొచ్చు అనమాట. ఉచిత దర్శనాన్ని మాత్రం పోకపోవడమే మంచిది, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో అయితే ఈ యొక్క ఎస్ఎస్డి టికెట్స్ అను సర్వదర్శనం టికెట్స్ యొక్క భక్తులు ఇంచుమించుగా ఇద్దరు ఒకే టైంకి దర్శనానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, పెద్ద తేడా ఏమి ఉండదు అనమాట.
సో కాబట్టి ఎవరైనా సరే టికెట్ లేకుండా తిరుపతి పోయిన వాళ్ళు ముందుగా కొండెక్కేదానికంటే ముందు ఈ మూడు వందల రూపాయల టికెట్ తీసుకొని, సారీ ఈ యొక్క ఎస్ఎస్డి టికెట్ ఫ్రీగానే ఇస్తారనమాట. ఆ టికెట్ విష్ణు నివాసం కానీ, శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, భూదేవి కాంప్లెక్స్ దగ్గర కానీ, అక్కడ కానీ ఇక్కడ కానీ ఈ మూడు ప్లేసులు తీసుకొని పైకి వెళ్ళటం మంచిదన్నమాట. అట్లా కాబట్టి భక్తులు యొక్క ఎవరికైతే తెలియదో ఈ విషయాన్ని తెలుసుకొని వెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.